Hello friends, welcome to my channel Amma Kutti Telugu. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా అపార్ట్మెంట్లో వాళ్ళది ఒకటి పెళ్ళి ఉంటే వెళ్ళామన్నమాట. ఏంటంటే ఇండియన్ అబ్బాయి అండ్ స్విట్జర్లాండ్ అమ్మాయి అనమాట. ఇంకా ఇన్వై ఇన్విటేషన్ వచ్చింది కదా అని ఇంకా పెళ్ళికైతే వెళ్ళాము. అసలు వెళ్ళగానే రిసెప్షన్ అనమాట. అంటే నైట్ టైంలో పెళ్ళి ఉంది. సో ఫస్ట్ అయితే రిసెప్షన్ రిసెప్షన్లో అయితే చేస్తారు. వీళ్ళు మా అపార్ట్మెంట్లో ఆంటీ వాళ్ళు. వీళ్ళిద్దరూ ఆ అబ్బాయి అండ్ ఆ అమ్మాయి ఇద్దరు స్విట్జర్లాండ్లో వర్క్ చేసే దగ్గర లవ్ మ్యారేజ్ అనమాట. వాళ్ళ అమ్మాయిది కూడా లవ్ మ్యారేజ్. ఆ అమ్మాయి ఏమో యుఎస్, అబ్బాయి ఏమో స్విట్జర్లాండ్. ఆ బాబు అయితే ఎంత క్యూట్గా ఉన్నాడో అసలు, నాకైతే బాగా నచ్చేసాడు ఆ బాబు. ఇంకా తర్వాత ఇంకా స్నాక్స్ ఐటమ్స్ ఇస్తారు కదా, సో వెళ్ళగానే అయితే కేక్ అండ్ పఫ్ ఇచ్చారు. బాగానే ఉంది. ఆ పఫ్ అంతా నచ్చలేదు కానీ కేక్ ఓకే. తర్వాత ఇంకా చాట్, పానీపూరి అని, తర్వాత పన్నీర్ టిక్కా, వెజ్ రోల్ ఇలా అన్నీ పెట్టారనమాట. వేడివేడిగా చాలా బాగా అనిపించాయి. అన్ని టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయి. తెలంగాణలో ఏంటంటే మొత్తం నాన్ వెజ్ ఉంటుంది. ఇటు సైడ్ కొంతమందివి వెజ్ వెజ్ పెడతారనమాట. ఆంధ్ర సైడ్ వాళ్ళందరూ మొత్తం మ్యాక్సిమం వెజ్జే పెడతారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే పెడుతూనే ఉంటారు. తర్వాత ఇవన్నీ జ్యూసెస్ కూడా ఇచ్చారు. ఇంకా ఆలోపు వాళ్ళందరూ అయితే రిసెప్షన్ కదా, ఫొటోస్ దిగుతూ ఉన్నారు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే. ఇంకా ఆలోపు మాకు ఇంకా స్నాక్స్ అవి ఇవి ఇస్తూ ఉన్నారు. అండ్ అప్పుడే ఇంకా జనాలందరూ వస్తూ ఉన్నారనమాట. ఇంకా పెళ్ళికి పిలిచిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు, ఫొటోస్ దిగుతున్నారు. సో మా అపార్ట్మెంట్లోనే ఈ హల్దీ ఫంక్షన్ కూడా చేసుకున్నారనమాట. ఆ రోజు చూశాను పైనుంచి, చాలా బాగా అనిపించింది. అంటే Foreign వాళ్ళు మన తెలుగు పద్ధతిలో I mean ఇట్లా చీరలు కట్టుకొని అలా భలే అనిపించారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది అలా చూడడం వాళ్ళని. ఇంకొక సైడ్ వాళ్ళ అటు సైడ్ అది ఫంక్షన్ జరుగుతుంది, ఇటు సైడ్ ఇంకా mona dhruvan ఇంకా ఆడుకుంటూ ఉన్నారు ఇద్దరు. ఇంకా దా వా వీళ్ళిద్దరికీ ఇంకా అక్కడ పెళ్ళిలో వాళ్ళందరూ వేరే వేరే వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా దీనికి ఫ్రెండ్స్ అయిపోయారు. ఓ ఇంకా మొత్తం పెళ్లి మండపం మొత్తం తిరుగుతూనే ఉన్నారు. దా వాళ్ళ ఎవరో ఒక ముగ్గురు పిల్లలు, తర్వాత ఇద్దరు అబ్బాయిలు అలా ఫ్రెండ్స్ అయిపోయారు దానికి. dhruvan అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు అనమాట పెళ్ళి మాత్రం. అంటే మేము ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట ఇట్లా హైదరాబాద్లో పెళ్ళిళ్ళకి. సో ఇదే ఫస్ట్ టైం అనుకుంటా పిల్లల్ని తీసుకొని. సో ఇంక వీళ్ళైతే ఎంజాయ్ చేశారు. ఆలోపు ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళకి డ్రెస్సెస్ పెడితే మళ్ళీ వెళ్ళి పెళ్లి బట్టలు వేసుకొని వస్తారు కదా. సో ఇంకా పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోయింది. ఆలోపు ఇంక చూసారు కదా వీళ్ళు ఇంకా వీళ్ళ ఆటలు వీళ్ళు. ఇంకా మా అపార్ట్మెంట్లో నాకు తెలిసిన ఫ్రెండ్స్ వస్తే ఇంకా వాళ్ళతో కూర్చొని నేను మాట్లాడుకుంటూ చేరాను. ఇంకా వీళ్ళేమో ఇంకా ఫుల్ ఆటలే ఆటలు.
dhruvanకి అయితే ఎక్కడికి వెళ్ళినా ఫ్యాన్స్ అనమాట. అక్కడ కూడా చూడండి, అమ్మాయిలు కూడా వీడి చుట్టూ తిరుగుతున్నారు. mona ఒక ఆడుకోవడం కంటే వీళ్ళు dhruvanతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ dhruvanతోనే ఆడుకుంటూ ఉన్నారు. ఫైనల్లీ మన పెళ్లి కూతురు అయితే వచ్చేసింది. చూడండి, ఎంత ఫారినర్ అయినా కూడా మన తెలుగు పట్ తెలుగుదనంలో ఎంత బాగా అనిపించిందో. జుట్టు వేసుకోవడము, నగలు పెట్టుకోవడము, చీర కట్టుకోవడం నాకు చాలా బాగా అనిపించింది అలా చూస్తే. తర్వాత ఇంకా డిన్నర్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇలా food items అయితే అన్ని నేనైతే ఫుడ్ దాంట్లో అయితే మాత్రం చాలా సాటిస్ఫై అయ్యాను అనమాట. అన్నీ బాగా పెట్టారు అసలు ఐటమ్స్ అన్నీ కూడా. వీళ్ళు పెళ్ళి ఎక్కడ చేశారంటే హోటల్ సితారాలో చేశారు. ఐటమ్స్ అయితే నాకు బాగా నచ్చేసాయి అందరికీ కూడా. లాస్ట్లో కూడా కిల్లీ ఇచ్చారు. ఇంకా ఆ కిల్లీలో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కిల్లీస్ అనమాట. మనం ఏది అడిగితే అలా పెట్టి అప్పుడప్పుడే ఇవ్వడం కూడా చాలా బాగా అనిపించింది. అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఎప్పుడైనా ఇంకా మనం కూడా వెళ్ళి ట్రై చేయొచ్చు వెజ్ ఐటమ్స్ ఇవి అనుకున్నాను నేనైతే మాత్రం. ఇంకా పెళ్ళైతే అయిపోయింది. ఇంకా వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు కదా అని చెప్పని ఇంకా మేము కూడా గిఫ్ట్ అవి ఇచ్చేసేసి ఫొటోస్ దిగేసి వచ్చేద్దాం, కలిసేసి వచ్చేద్దాం అని చెప్పి కలిసేసి వచ్చేసాము. ఇంక ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది, లెవెన్ థర్టీ అలా అయిపోయింది. Okay friends, that's for today's vlog. Thanks for watching. Please do like, share and subscribe to my channel Amma Kutti Telugu. Bye.